హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. మే 18వ తారీఖు మా చిన్నబాబు సంపత్ పుట్టినరోజు అండి. పిల్లల పుట్టినరోజులు అంటే మనకు స్పెషల్గానే ఉంటుంది కదండి. అయితే ఆ రోజు ఇంకొక స్పెషల్ ఏంటంటే మన subscribers కలిశారనమాట. అంతకుముందు 2 డేస్ బ్యాక్ కూడా కలిశారు. తప్పకుండా మీతో షేర్ చేయాలని చెప్పి కొంచెం లేట్ అయినా కానీ ఆ రోజు వీడియోని ఒక బ్లాగ్ రూపంలో మేము ముందుకు తెస్తున్నాను అనమాట. మే 18 కన్నా ఓ 2 రోజుల ముందు నేను షాపింగ్కి బాబుకి బట్టలు కొనడానికి వెళ్ళాను అనమాట. అక్కడ ఇప్పుడు కనిపిస్తున్న ఈ మేడం గారు, ఆ సారు కనిపించారనమాట. ఈ మేడం పోల్చి అంటే వీడియోలో చూస్తుంటారు కదా, ఆవిడ వచ్చి పలకరించారనమాట. మీ వంటలు అవి బాగుంటాయి, మీ వీడియోలు నేను ఫాలో అవుతుంటాను, మీరు ఆవకాయలు చేస్తారు, మేము అవే ఫాలో అవుతాం, బాగా వస్తాయి. అలాగే ఈ మధ్య మీరు గార్డెనింగ్ చేస్తున్నారు, అవి కూడా చాలా బాగుంటున్నాయని చెప్పి మీ పిల్లల పాటలు అంటే మా సంపత్ని ముందు ఆవిడ చూసారంట. సంపత్ పాడతాడు కదా, చాలా బాగా పాడతాడు. సంపత్ని చూసిన తర్వాత ఈవిడ కూడా ఉండుంటారు అని అనుకున్నప్పటికీ నేను కనిపించాను అనమాట. అలాగే మా పెద్ద బాబుకి ఆ మధ్య ప్రైజ్ మనీ వచ్చింది కదండి, అవి కొంచెం హోర్డింగ్స్లా పెట్టారన్నమాట ఊర్లో. అవి బాబు చూశాను పెద్ద బాబువి అని చెప్పి అన్నీ పలకరించి మాట్లాడారు. చాలా సంతోషంగా అనిపించింది. ఎంతసేపు మాట్లాడుకున్నాం అనమాట. వీళ్ళది vizianagaram అనమాట. ఆ సార్ వాళ్ళ హస్బెండ్, అతను ఎంవీజీఆర్ ప్రొఫెసర్ అనమాట. ఈ మేడం పేరు నేను 2-3 సార్లు అడిగాను, మళ్ళీ మర్చిపోయాను. ఇంతకుముందు కూడా ఈవిడ నాకు కనిపించారంట, మాట్లాడారంట, కానీ నాకు అస్సలు ఐడియా లేదనమాట. నేను ఎవరైనా ఒకసారి చూసానంటే నా మైండ్లో అది రిజిస్టర్ అవ్వదనమాట. ఒక 2-3 సార్లు చూడాలి, లేదంటే వాళ్ళ ఫోటో వీడియో ఉండాలన్నమాట. అప్పుడే మా బాబు ప్రోగ్రామ్ అప్పుడు ఆవిడ కనిపించారంట, కానీ ఆవిడ చెప్తే కానీ నాకు గుర్తులేదనమాట. అయితే మొత్తానికి ఇప్పుడు మాత్రం నేను ఇది చాలా గుర్తుగా ఉంచుకోవాలని చెప్పి ఒక క్లిప్ తీయించుకున్నాను అనమాట. ఇంకా అది కూడా మా బాబు బాగా తీయలేదు, లేదంటే కాస్త పెద్దగా వచ్చేది వీడియో. చాలా మోటివేట్ చేశారనమాట, మీరు వీడియోలు ఖచ్చితంగా పెట్టండి, రెగ్యులర్గా పెట్టండి అని చెప్పి. ఎంతో ఆనందంగా అనిపించింది. ఇక మే 18వ తారీఖు మా చిన్నబాబు పుట్టినరోజు వచ్చింది. ఆ రోజు సండే అనమాట. అయితే సెలవులు కలిసి వచ్చాయి కదా అని చెప్పి మా పెద్దబాబు కూడా వచ్చాడు. వాడికి చిన్న వర్క్ వేరే ఉంది, ఆ పని చూసుకుందికి. అలాగే వాళ్ళ తమ్ముడు పుట్టినరోజు అని కూడా వచ్చాడనమాట. అలాగే మా మ్యూజిక్ ఫ్రెండ్ తాలూకు వాళ్ళ అబ్బాయి పెళ్ళి వైజాగ్లో ఉంది అదే రోజు. అందుకని ఇంకా పుట్టినరోజు నాడు మీ అందరికీ తెలుసు కదా, మేము గ్రాండ్గా ఏం చేసుకోము, కేకులు కట్ చేయడం, ఫ్రెండ్స్ని పిలుచుకోవడం, పార్టీలు అలాంటివి ఏమి ఉండవు అనమాట. ఉదయం లేచి చక్కగా బుర్రకు నూనె పెట్టి బొట్టు పెట్టి అక్షింతలు వేసిన తర్వాత, చిన్నప్పుడైతే నలుగు పెట్టేదాన్ని, ఇప్పుడు నలుగులు గట్రా లేవులేండి. స్నానం తలరుద్దుకున్న తర్వాత చక్కగా కొత్త బట్టలు వేసుకోవడం, గుడికి వెళ్ళి రావడం, అన్నదానానికి డబ్బులు కట్టడం, లేదంటే అన్నదానం చేయడం, ఏదో ఒకటి చేస్తాం అనమాట. ఆ తర్వాత అంతే, ఇంకా మధ్యాహ్నం ఇంట్లో ఏదైనా చేస్తాను. వాళ్ళు ఈవినింగ్ మాత్రం ఖచ్చితంగా బయటికి వెళ్ళి ఏదైనా సరదాగా అలా తిరిగి రావడం, ఏదో తిని రావడం చేస్తూ ఉంటాం. ఇదే మా పుట్టినరోజు సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా ఆ రోజు ఉదయం అయితే పెళ్ళికి బయలుదేరాం వైజాగ్. పిల్లలు ఇద్దరు ఉన్నారు, ప్లస్ క్లైమేట్ చాలా బాగుందనమాట. చక్కగా పెళ్ళికి వెళ్ళాం. ఇక పెళ్ళికి వెళ్ళిన తర్వాత అక్కడ తెలిసిన వాళ్ళందరూ పలకరిస్తారు కదా, ఇక తెలియని మొహం నవ్వుతూ పలకరించినప్పుడు నాకు మతిమరుపు అని చెప్పాను కదండి. అలాగే నేను ఎవరిని పోల్చుకోలేకపోయినాను, వాళ్ళు నవ్వుతే నేను నవ్వేశాను అనమాట. ఆ తర్వాత ఆవిడ చెప్పారనమాట, నేను మీ ఛానల్ చూస్తూ ఉంటాను, మీ వీడియోలు చూస్తుంటాను, చాలా బాగుంటాయి, చాలా నచ్చుతాయని అన్నప్పుడు ఎంత సంతోషంగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడూ ఆవిడని చూడలేదనమాట. ఆవిడ పేరైతే మాత్రం మల్లీశ్వరి, వాళ్ళ సిస్టర్ పక్కన ఉన్నారు, ఆవిడ పేరు మళ్ళీ మర్చిపోయాను. ఈవిడైతే మల్లీశ్వరి గారు అనమాట. ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నాము.
చిన్న క్లిప్ మా బాబు మొదట బాగా తీయలే కదా, ఈసారి మాత్రం బాగా తీశాడనమాట. చాలా సంతోషంగా అనిపించింది. లాస్ట్లో మళ్ళీ ఆవిడనే కలిపి పిక్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంతకుముందు నాకు కొన్ని పెళ్ళిళ్ళలో వేరే మా బాబు ఎప్పుడైనా ఎక్కడైనా పాడుతున్నప్పుడు కానీ కొంతమంది కలిసి పలకరించారు మీ subscribers అని. కానీ నేను ఫోటో వీడియో తీసుకోవడం గట్రా పేరు కనుక్కోవడం ఏం చేయలేదండి. అది నేను చాలా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు అనమాట. కానీ ఇప్పుడు మాత్రం అలాంటిది మిస్ చేసుకోకూడదని ఎవరు కలిసినా వాళ్ళతో ఫోటో లేదా ఒక వీడియో కానీ తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను అసలు రెగ్యులర్గా పెట్టడం లేదు. ఇలాంటప్పుడు ఎవరైనా గుర్తుపట్టి అడిగినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. సరే, ఇంకా అక్కడ నుంచి మేము కొంచెం వైజాగ్లో చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చూసేసుకుని బయలుదేరాము. క్లైమేట్ అయితే అద్భుతంగా ఉంది. ఇంకా వెంటనే ఏం చేసామంటే ఇంటికి వెళ్ళి గార్డెన్ కీస్ పట్టుకుని డైరెక్ట్గా గార్డెన్కి వెళ్ళిపోయాం. పిల్లలు కూడా నీళ్ళు అది పోసారు. నేను సరదాగా షార్ట్స్ రెండు పెట్టాను చూసారా, హిందీ పాట పాడుతూ ఒకటి, పిల్లలిద్దరూ ఇలా నీళ్లు పోస్తున్నారు అనమాట. ఆ రోజు పుట్టినరోజు వాడు బట్టలు సగానికి మడత పెట్టుకొని వాళ్ళిద్దరు అలాగా నీళ్లు పోస్తుంటే సరదాగా ఒక చిన్న షార్ట్ పెట్టాను, చూసే ఉండి ఉంటారు మీరు అందరూ. వీడియో తీయడానికి కానీ నాకు హెల్ప్ చేయడానికి కానీ మెయిన్ ఎండాకాలంలో ఉక్క పెట్టకుండా క్లైమేట్ అద్భుతంగా ఉంది కనుక ఆ రోజు మాత్రం ఒక ఇంపార్టెంట్ వర్క్ పూర్తి చేసేసుకున్నాను గార్డెన్లో. అదేంటనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు పెడతానండి. సరదాగా పెట్టిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.